తిరుపతి జిల్లా గూడూరులో టవర్ క్లాక్ సెంటర్ వద్ద స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన హీట్ the bit అనే కార్యక్రమంలో ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్, సబ్ కలెక్టర్ రాఘవేంద్ర మీనాతో కలిసి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎండ తీవ్రతకు గురికాకుండా తీసుకోవాల్సిన చర్యలు, జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ మాట్లాడారు. ఎండల తీవ్రతపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అలాగే తమ పెంపుడు జంతువులకు ఎప్పటికప్పుడు ఆహారం, నీరు అందిస్తూ వాటిని రక్షించాలన్నారు. అనంతరం ప్రతిజ్ఞ చేయించి ప్రజలకు ఓఆర్ఎస్ ప్యాకెట్లను అందజేసి సివిసి పార్కులో పర్యావరణ పరిరక్షణకు మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ గీతాకుమారి, మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వర్లు పాల్గొన్నారు.
ఆ ఖాళీ కవర్లని డస్ట్బిన్స్లో వేయాల్సిందిగా మీకు తెలియజేస్తున్నాం.
సభ్యులు గారికి, సబ్ కలెక్టర్ గారికి, డిఎస్పీ గారికి మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, మెప్మా సిబ్బందికి, మెప్మా
అదేవిధంగా వృద్ధులు, పిల్లలు, జంతువులపై కూడా, శిశువులు, పిల్లలు, వృద్ధులు, పెంపుడు జంతువులపై కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటిని మనం కారులో పెట్టేసి.
స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఈరోజు కార్యక్రమం బీట్ the heat అంటే ఉన్నటువంటి ఎండల్ని మనం అధిగమించాలా అనేటువంటి కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ప్రధానమంత్రి గారి సలహాతో మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కూడా అధికారులు అందరూ కలిసి కూడా ఈ కార్యక్రమం చేస్తున్నారు. దాంట్లో భాగంగా పక్కాగా మా కమిషనర్ గారు మనం ఏమేం చేయాలా, ఏమేం చేయకూడదు అని చెప్పి ఈ యొక్క పేపర్లు కూడా మీకు మీకు ఇచ్చారో లేదో తెలియదు నాకు, ఇచ్చారమ్మా మీకు. అట్లాగే ముఖ్యంగా ఇప్పుడు ఎండాకాలంలో మనం ఏ విధంగా ఉండాలి, నీళ్లు ఎక్కువ తాగడం అనేది చాలా ఇంపార్టెంట్ అమ్మా. ఉదాహరణకి నేనే ఈ మధ్య ఆరోగ్యం బాగా ఇబ్బంది పడిపోయింది తల్లి. ఈ ఎండకి తట్టుకోలేక నీళ్లు తాగలేక నాకు బాగలేకపోతే హాస్పిటల్కి వెళ్తే సెలైన్ ఎక్కేస్తుంటే ఒళ్ళు వాసిపోతుంది. దానికి కారణం ఏంటంటే ఒంట్లో నీళ్లు లేవు. అంటే నీళ్లు తాగకుండా నీళ్లు అవాయిడ్ చేసి నేను మొత్తం ఇరవై నాలుగు గంటలు ఈ కార్యక్రమాలు ఉండడం వల్ల ప్రాబ్లం అయింది. ఎందువల్లంటే చాలా ముఖ్యం నీళ్లు తాగడం అనేది చాలా ముఖ్యం. అలాగే ఇప్పుడే చెప్పారు ఇళ్లలో ఫ్యాన్లు అవి కూడా వేసుకోవాల్సిన అవసరం ఉంది. సరే, ఏసీలు అంటే అందరికీ ఉంటాయని అనుకోను నేను. అయితే లేని వాళ్ళు ఇంట్లో చల్లనీళ్ళు నేలపైన చల్లుకుంటే ఇంకా బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం అమ్మ. అలాగే ముఖ్యంగా డిఎస్పీ గారు కూడా మీకు వచ్చి ఆమె పూర్తి సలహాలు కూడా మీకు ఇచ్చారు, చాలా సంతోషం. ఆ సలహాలను కూడా మీరు ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. మన సబ్ కలెక్టర్ గారు కూడా ఎండాకాలంలో ఏ విధంగా ప్రజలు ఉండాలా, ముఖ్యంగా మీరు గతంలో కూడా మిమ్మల్ని పిలిచి ఎందుకు చెప్తున్నారో అర్థం చేసుకోండి. మీరందరూ కూడా ప్రజల్లో తిరిగేవాళ్ళు, ప్రజలతో సంబంధం ఉన్నవాళ్ళు. కాబట్టి మీకు చెప్తే మీరు మీ యొక్క వార్డులకు వెళ్ళి, మీ సచివాలయాలకు వెళ్ళి ప్రజలకు చెప్తారనే ఉద్దేశంతో మీకు చెప్తున్నాం ఇక్కడ. లేకపోతే లేదు, మేము కూడా వార్డు వార్డులో పెట్టి మేము కూడా మీటింగ్లు పెట్టచ్చు, కానీ మీకు చెప్తే చాలు, మీరు ప్రజల్లో అవగాహన కల్పిస్తారంటే నమ్మకం మీ పైన ఉంది కాబట్టి మీకు చెప్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం తల్లి. అలాగే ఎండలో కూడా తిరగడం చాలా ప్రమాదకరం, అది కూడా తగ్గించాలని చెప్పి కోరుతున్నాం. అలాగే బాలింతలు కానీ వాళ్ళు కానీ ఎండలో తిరగకుండా ఉండే విధంగా చూసుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా వృద్ధులు, తల్లిదండ్రులు ముసలి వాళ్ళు అయినప్పుడు వాళ్ళని జాగ్రత్తగా పసిపిల్ల వాళ్ళగా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఒకవేళ వాళ్ళు వచ్చి మేము మెడికల్ షాప్ పోవాలా, మాటలు తెచ్చుకోవాలన్నా కానీ ఎండలో పంపించకుండా మనము మన బిడ్డలో పోయి ఆ మెడికల్ షాప్ పోయి మాత్రలు తెచ్చితే వృద్ధులు కూడా ఆరోగ్యం బాగుంటుందని చెప్పి మేము తెలియజేస్తుంది. అలాగే మనం పెంచే పెంపుడు జంతువులను కూడా జాగ్రత్తగా చూసుకోమని చెప్పి కూడా ఆల్రెడీ ఈ పాంప్లెట్లో వేస్తున్నారు. అది కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం అని చెప్పి తెలియజేస్తే, ఏదైనప్పటికీ ఈ ప్రోగ్రాం తర్వాత మన పార్కు సివిసి పార్కులో మొక్కలు నాటే కార్యక్రమం కూడా కమిషనర్ గారు ఏర్పాటు చేశారు. గతంలో భూపేంద్ర కౌల్ ఔలక్ ఐఏఎస్ ఆఫీసర్ ఇక్కడ ఉన్నప్పుడు మనం ఆ పార్కును కూడా బ్రహ్మాండంగా చేసాం. కానీ కాలక్రమేణా మేము వెళ్ళిపోయిన తర్వాత నేను మున్సిపల్ చైర్మన్ ఉన్నంత వరకు పుష్కలంగా ఉండింది ఆ పార్కు. నేను మున్సిపల్ చైర్మన్ అయిపోయిన తర్వాత పార్క్కి దిక్కుముక్కు లేదు.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి Viswasai J E E topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.